ఇప్పుడు ఏం రాస్తున్నావు నాని? త్రీనా? ఇలా రాయొద్దు, ఇక్కడ మామ రాయలేదు, ఇక్కడ రాయాలి. ఇక్కడ రాయాలి. ఓకే, చిన్నగా రాయాలి జర, కొంచెం చిన్నగా రాయాలి.
రాయమ్మ, చెల్లెమ్మ రాసేస్తుంది చూడమ్మ. ఇక్కడ చూడు, చెల్లెమ్మ చూడు ఒకసారి.
రాయ్, ఓకే రాయ్.
ఇక్కడ చూడు, అటు చూడు నువ్వు ఒకసారి చెల్లెమ్మ నువ్వు. ఏంది సూపర్ అనుకుంటా అయిపోతుందా? రాయ్ రాయ్ నాయమ్మ, ఇది రాయి.
ఇక్కడ
తెలుసు.
అక్కడ రాయ్.
నాది నాది కాదు, నాది నాది నాది.
ఇదే.
నేను స్కూల్ తీసుకుపోతా, స్కూల్ తీసుకుపోతా.
తీసుకోపోదుగా, తీసుకోపోదుగా.
నేను ఇవి స్కూల్ తీసుకుపోతా, స్కూల్ తీసుకుపోతా, స్కూల్ తీసుకుపోతా.
రాయు, ఇంకా వరకు చాలా ఉంది.
1 2
రాయి నాన్న, వన్ రాయే, వన్
no 3 3 no no 3 no 3 no 3.
one రాయమ్మా. సంవత్సరం కిందటే చెప్పిన నీకు వన్ నేను. ఆ పొదసారి వన్ కానే ఉన్నావమ్మ. Good princess కదా, వన్ రాయ్.
మంచి పట్టుకో పెన్సిల్. అదేంటి ఇట్లా పట్టుకో, అట్లా.
కొంచెం కింద కింద.
ఇట్లా పట్టుకో. ఓకే.
Fast ticket.
ఇప్పుడు ఆడేది రాస్తావు, రాసినావు కదా. అట్లా అనద్దు.
రాయ్ రాయ్ రాయ్.
ఇక్కడ వస్తే రెడ్ కలర్.
అటు రాయొద్దు, ఇక్కడ లేదు కదా, ఈ లైన్లో రాయి.